ఖబర్దార్ ఖబర్దార్.
మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన KTR.
మహిళలను అవమానపరిచిన KTR కు
ఖబర్దార్ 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 ఖబర్దార్. మహిళలను అవమానపరిచిన KTR.
రైట్ అన్న.
ఈ ఉచిత బస్ ప్రయాణికులకు ఓర్చుకోలేక మహిళలందరూ రాష్ట్ర ప్రభుత్వంతో మొగ్గు చూపడంతో ప్రభుత్వం నియమం లేక మన రాష్ట్ర తెలంగాణ ప్రాంత మహిళలపై అక్కస్తో మన ప్రెస్ మీట్లో బ్రేక్ డ్యాన్సులు చేయండి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన KTR రాష్ట్ర మహిళలు సరైన రీతిలో మొన్న ఎంపీ ఎలక్షన్లను సున్నా ఫలితాలతో సమాధానం ఇచ్చారు. మరియు వాళ్ళు సాధించిన పది సంవత్సరాల్లో మొదటి దఫాలో ఎటువంటి ఒక్క మహిళా మంత్రి పదవి కూడా ఇయ్యక, రెండో దఫాలో ప్రజల అవమానం తట్టుకోలేక ఏదో మొక్కుబడిగా మంత్రి పదవులు ఇచ్చారు. ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది, దొరల పాలన నడిచి ప్రజాపాలన స్టార్ట్ అయ్యేసరికంటే వారు అక్కసు వెళ్ళకపోలేక స్థానిక మహిళలపై, బీద మహిళలపై అందరూ ఇటువంటి మాటలు మాట్లాడడం సిగ్గుచేటు. రానున్న కాలం ఇటువంటి ఇటువంటి పదాలు కానీ మనం చేపడితే రాష్ట్ర ప్రజల తరఫున, మహిళల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారందరికీ సమ తగిన రీతిలో సమాధానం చెప్తామని చేస్తూ ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం మన మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో, బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది.